గుడివాడకి దగ్గరలో ఉన్న కొండలమ్మ దేవాలయంకి వెళ్తున్నాం. పౌర్ణమి రోజు ఇక్కడ స్పెషల్గా పూజలు చేస్తారు అని మా వదినకి చెప్పారంట ఎవరో. సరే అక్కడికి వెళ్దామంటే వెళ్తున్నాం. యాక్చువల్గా ఈ గుడి స్పెషాలిటీ ఏంటో చెప్తా వినండి. ఒక బాతులు అమ్ముకునే అతను ఒక రాయికి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని బాతుల వ్యాపారం చేస్తే బాగా వ్యాపారం జరుగుతుందని చెప్పి అట్లాగా వేల వేల బాతుల్ని బాగా అమ్ముతున్నాడంట. అలా అమ్ముతూ ఉండంగా ఇంకా ఆశ పుట్టి ఆ రాయిని ఆ బాతుల్ని పట్టుకొని వేరే ఊరు వెళ్ళిపోయినాక వ్యాపారం పెంచుకుందామని చూస్తే వ్యాపారం పెరగట్లా, ఒక్కసారిగా బాతులన్నీ చనిపోయినాయి అంట. ఆ అమ్మవారు ఒకేసారి కల్లోకి వచ్చి చెప్పారంట, నువ్వు నన్ను ఎక్కడైతే కొలేసావో అక్కడే తీసుకెళ్ళి పెడితేనే నేను మళ్ళీ నీకు బాతుల వ్యాపారం ఇస్తా, నువ్వు అలా నన్ను అక్కడ నుండి తీసుకురావడం వల్లనే నీకు ఇలా జరిగింది అని చెప్పంటే ఆ బాతులు అతను మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ ఆ రాయిని పెట్టి మళ్ళీ ఒక బాతుని కొని ఆ బాతుని వేల బాతులు చేసి ఈ గుడిని అయితే ప్రతిష్ఠించారంట. ఈ గుడి ప్రత్యేకత అదే జరిగింది. మేము కూడా సరే అని చెప్పి వెళ్దామని చూశాను. నా వీడియో నచ్చితే కనుక కొత్తగా చూస్తే లైక్ అండ్ షేర్ subscribe మర్చిపోకండి. Bye bye.